జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి అనుగుణంగా పది, పన్నెండు తరగతి బోర్డు పరీక్షలను ఏడాదికి రెండు సార్లు నిర్వహించడానికి Central Board of Secondary Education సమాయత్తమైంది. అన్నీ కుదిరితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ ప్రక్రియ కార్యరూపం దాల్చనున్నది. దీనికి సంబంధించిన ముసాయిదాపై వచ్చే సోమవారం నుంచి ప్రజాభిప్రాయాన్ని సేకరించనున్నట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి.
విద్యార్థులకు Central Board of Secondary Education good news చెప్పింది. ఇకపై ఏడాదికి రెండు సార్లు బోర్డు పరీక్షలు రాసేందుకు అవకాశం కల్పించనుంది. అన్ని కుదిరితే రెండు వేల ఇరవై ఆరు నుంచే ఈ విధానం కార్యరూపం దాల్చుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమావేశం జరిగింది. దీనికి సంబంధించిన ముసాయిదాను ఏర్పాటు చేయగా వచ్చే సోమవారం నుంచి దీనిపై ప్రజాభిప్రాయాన్ని సేకరించనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి గ్లోబల్ కరిక్యులం కూడా అందుబాటులోకి తీసుకురావాలని సిబిఎస్ఈ బోర్డు యోచిస్తోంది. ఏడాదికి రెండుసార్లు నిర్వహించే బోర్డు పరీక్షల్లో విద్యార్థులు ఏ పరీక్షల్లో ఎక్కువ మార్కులు సాధిస్తే వాటినే పరిగణలోకి తీసుకుంటారు. ఏడాదికి రెండుసార్లు బోర్డు పరీక్షలు నిర్వహించినా విద్యార్థులు రెండుసార్లు పరీక్షలకు హాజరు కావటం తప్పనిసరి కాదు. జేఈఈ మాదిరిగా పది, పన్నెండు తరగతుల విద్యార్థులు కూడా బోర్డు పరీక్షలకు రెండుసార్లు హాజరవ్వచ్చు. ఇది పూర్తిగా విద్యార్థుల చాయిస్. అలాగే ఇలా ఏడాదికి రెండుసార్లు బోర్డు పరీక్షలు నిర్వహించడం వల్ల విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందని ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. సిబిఎస్ఈ పది, పన్నెండు తరగతి పరీక్షలను ప్రస్తుతం ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించి మేలో ఫలితాలు వెల్లడిస్తున్నారు. ఫెయిల్ అయిన విద్యార్థులకు జూలైలో సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల్లోనే ఏదైనా ఒక సబ్జెక్టులో తమ మార్కులను మెరుగుపరచుకోవడానికి పాస్ అయిన విద్యార్థులకు అవకాశం కల్పిస్తున్నారు. ఇప్పటివరకు ఈ విధానం అమల్లో ఉంది. అయితే తాజా విధానం అమల్లోకి వస్తే రెండు బోర్డు పరీక్షల మధ్య నిర్ణీత కాల వ్యవధి ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేషన్ ప్రవేశాలపై దీని ప్రభావం ఏమాత్రం పడకుండా నూతన విద్యా క్యాలెండర్ను రూపొందించే అవకాశం ఉంది. దీంతో విద్యార్థులు పరీక్షలకు సన్నద్ధమవటానికి తగిన సమయం లభిస్తుంది. ఏడాదికి రెండు సార్లు బోర్డు పరీక్షలు నిర్వహించే విధానం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేసేందుకు కేంద్రం ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది.